ఎన్నికల శంఖారావం మోగిస్తున్న YSRCP అభ్యర్థిగా ప్రజల ముందుకు ఈరోజు రావడం జరుగుతూ ఉంది. ఈ ఎన్నికల్లో విజయం సాధించడానికి మరి ఏమేమి ఎన్ని రకాలుగా ప్రజలను ప్రజలకు అందుబాటులోకి వెళ్ళాలి, ప్రజలను కలవాలి, ప్రజల ఆశీర్వాదం పొందాలని చెప్పి మేమందరం ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా ఎన్నికల సందర్భంగా ఒకటే ప్రజలందరికీ విజ్ఞప్తి, ఎన్నికల వాగ్దానాలు చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు వరకు రైతుల రుణమాఫీ కానీ, మహిళలకు సంబంధించిన డ్వాక్రా మహిళల రుణమాఫీ కానీ, నిరుద్యోగులకు ఇస్తానన్న నిరుద్యోగ భృతి కానీ ఇవ్వలేకపోవడం నిజంగా ప్రజల్లోకి తీసుకోవాల్సిన విషయాలు. మరి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిది సూత్రాలు ఏదైతే తొమ్మిది పథకాలు ప్రకటించాడో భవిష్యత్తులో ఈ తొమ్మిది పథకాలు కూడా ప్రజల ముందుకు రాబోతున్నాయని తెలియపరచడం, అదేవిధంగా ప్రీతమ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు అమలు జరిపినటువంటి పథకాలు ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, అదేవిధంగా రైతు రుణమాఫీ కానీ, డ్వాక్రా రుణమా రుణమాఫీ కానీ, హౌసింగ్ కానీ ఇవన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకుపోతాం. ముఖ్యంగా తెలుగుదేశం ప్రవర్తిస్తున్నటువంటి ఈ ప్రభుత్వ విధానాలు కానీ, ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి తీసుకుపోయి మా గెలుపుకు నాందిగా అన్ని విధాలుగా మరి గెలవడానికి ఏమేమైతే ప్రభుత్వ వ్యతిరేక వైఖరి ఉందో అవన్నీ కూడా ప్రజలకు తెలియపరిచి మా యొక్క విజయాన్ని తప్పకుండా కైవసం చేసుకోవడానికి మరి అటు పెద్దలు రాజగోపాల్ రెడ్డి గారు కానీ, పెద్దలు విపి నాగిరెడ్డి గారు కానీ, తమ్ముడు తులసిరెడ్డి గారు కానీ, మిగతా పెద్దలందరం కూడా ఏకతాటిపై కలిసి ముందుకు సాగుతామని, అదేవిధంగా ఎన్నికల విజయానికి అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.